ధనురాశి వారికి ఈ సంవత్సరం విశేషంగా తృతీయ స్థానంలో శని సంచరించడం, చతుర్థ స్థానంలో రాహు, దశమ స్థానంలో కేతువు సంచరించడం, ఇంకా ఆరో స్థానమైనటువంటి శత్రుస్థానంలో బృహస్పతి సంచరించడం, ఈ రకమైనటువంటి గ్రహస్థితిలో ధనురాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు కనపడుతున్నాయి. ధనురాశి వారికి ఏలినాటి శని అయిపోయినప్పటికీ, శని అనుకూలంగా ఉన్నప్పటికీ శత్రుస్థానంలో బృహస్పతి ప్రభావం చేత ఈ సంవత్సరం మీకు నరఘోష, నరదృష్టి, శత్రుబాధ, శత్రుపీడ అధికంగా ఉండేటువంటి స్థితి కనపడుతుంది. ధనురాశి వారికి కుటుంబంలో కావచ్చు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనవసరమైన వాదనలు, సమస్యలు, చికాకులు కొంత అధికంగా ఉండేటువంటి స్థితి గోచరిస్తుంది. ధనురాశి వారు అందువల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా వాదనలకి, శత్రువర్గానికి దూరంగా ఉంటూ ప్రశాంతమైన నిర్ణయాలతో ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళాలని సూచిస్తున్నాను. ధనురాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కొంత ఒత్తిళ్ళు అధికంగా ఉంటాయి. రాజకీయ ఒత్తిళ్ళు వేధించేటువంటి స్థితి ఉన్నది. అయినప్పటికీ ధనురాశి వారికి ద్వితీయార్థము మీకు కలిసి వస్తుందని తెలియజేస్తున్నాను. ధనురాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం వ్యాపారంలో మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. పెట్టిన పెట్టుబడి మాత్రం వస్తుంది, ఆశించిన స్థాయి లాభాలు ఉండకపోవచ్చు అని సూచిస్తున్నాను. అయితే ధనురాశి వ్యాపారస్తులకి అప్పుల బాధలు కొంత తొలగుతాయని మాత్రం తెలియజేస్తున్నాను. ధనురాశి స్త్రీలకి ఈ సంవత్సరం కొంత కలిసి వస్తుంది. ధనురాశి రైతాంగం, సినీ రంగం వారికి ఈ సంవత్సరం అంత ఆశించిన స్థాయిలో ఫలితాలు ఉండేటువంటి స్థితి కనపడట్లేదు. మొత్తం మీద ధనురాశి వారికి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే విశేషంగా గురువారం రోజు దత్తాత్రేయుని పూజించడం, అలాగే ఈ శత్రుస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి వలన దక్షిణామూర్తి స్తోత్రం వంటివి పఠించుకోవడం, అలా విశేషించి నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని గురువారం పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.